కన్నడ ప్రముఖ నటుడు ఉపేంద్ర సౌత్ ఇండియాలో ఎలాంటి క్రేజ్ సంపాదించుకున్నారో అందరికీ తెలిసిందే. తెలుగులో కూడా ఆయనకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అయితే నటుడుగానే కాకుండా డైరెక్టర్గా అదిరిపోయే సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. అప్పట్లోనే చాలా అడ్వాన్స్డ్గా ఉండి అందరినీ మెప్పించారు ఉపేంద్ర. అయితే ఆయన కొన్నాళ్ల పాటు డైరెక్టర్గా సినిమాలు తెరకెక్కించలేదు. ఇక చివరగా తొమ్మిది సంవత్సరాల క్రితం ఒప్పి టూ మూవీని రూపొందించారు. ఇప్పుడు యూఐ మూవీతో రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా డిసెంబర్ ఇరవైవ తేదీన పాన్ ఇండియా రేంజ్లో విడుదలైంది. ఇక అనౌన్స్మెంట్తోనే వేరే లెవెల్ బజ్ను క్రియేట్ చేశారు ఉపేంద్ర గారు. రకరకాల అప్డేట్స్తో యూఐపై భారీ హైప్ను కూడా క్రియేట్ చేశారు. అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత యూఐ కన్ఫ్యూజింగ్ అన్నారు, కసిగా తీశాడన్నారు, క్లారిటీ లేదన్నారు. కానీ క్రౌడ్ మాత్రం కత్తిలా ఉందంటున్నారు. అందుకు నిదర్శనమే మొదటి వీకెండ్లో సినిమా కలెక్ట్ చేసిన యాభై కోట్ల గ్రాస్. రెగ్యులర్గా ఉండే రొమాన్స్ లేదు, ఐటమ్ సాంగ్స్ లేవు, క్రింజ్ కామెడీ లేదు, కేవలం సోషల్ సెటైర్ అదిరిపోయే.